హాయ్ అండి. ఆడవాళ్ళు ఎక్కువగా గడిపేదైతే కిచెన్లోనే కదండి. ఆ కిచెన్ నీట్గా ఉంటేనే మనకు వంట చేయడానికైనా దేనికైనా ఇబ్బందిగా ఉండదు కదండి. నన్నైతే ఒక విషయం అయితే చాలా ఇబ్బంది పెట్టేస్తుందండి, అవే బొద్దింకలండి. ఈ బొద్దింకలు ఉదయం లేచేసరికి స్టవ్ పైన అక్కడ ఇక్కడ ఇవి చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాయండి. మరి మీ ఇంట్లో కూడా ఉన్నాయా? మా ఇంట్లోనైతే ఇవి తెగ వచ్చేసాయండి. ఇవి ఎందుకు వచ్చాయా అని నేను ఇది ఎలా పోతుంది అని యూట్యూబ్లో ఆన్లైన్లో సెర్చ్ చేశానండి. చాలామంది అయితే ఈ మందు పెడితే పోతుంది, అది పెడితే పోతుంది అని అంటున్నారు, కానీ ఏది పెట్టినా ప్రయోజనం లేకుండా పోయిందండి. దీనికోసం ఎలా చేయాలి, ఏం చేయాలి అని అస్సలు నాకు అర్థం కాలేదండి. ఎందుకంటే వాటిని చూస్తుంటేనే చాలా చిరాకేస్తుంది. ఈ వండిన వాటిపైన, ప్లేట్స్ పైన అలా తిరుగుతూ ఉంటే అవి ఎంత గలీజ్గా అనిపిస్తుందండి మనకైతే. ఇవి ఏం చేయాలా అని అనుకుంటున్నాను. నాకు అప్పుడే ఒక గీత గురించి తెలిసిందండి. గీత అని ఆలోచిస్తున్నారా? గీత అంటే అమ్మాయి పేరు కాదండి, ఒక మందు. అది గీసానండి. దానిపైన ఏం పెట్టనక్కర్లేదండి. ఆ నైట్ నైట్ పడుకునేటప్పుడు ఆ గీత గీసి పడుకున్నాం అనుకోండి, మార్నింగ్ అయ్యేసరికి చూడండి ఎన్ని బొద్దింకలు కాక్రోచు చనిపోయాయో. చిన్నవి పెద్దవి అని తేడా లేకుండా కూడా ఆ గీత పైనుంచి దాటాయి అనుకోండి, అంతే, వాటి లోకానికైతే అవి వెళ్ళిపోతాయండి. చూడండి, నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. నేను ఈ మందు ఫస్ట్ టైం ఊరికనే అవి వేరే వాటి కోసం అయితే గీసానండి. నేను మార్నింగ్ చూసేసరికి ఇళ్ళన్నీ బొద్దింకలు చనిపోయి ఉన్నాయండి. అదేంటి ఇన్ని బొద్దింకలు ఎలా చనిపోయాయి అనుకున్నాను. ఆహా, నైట్ ఆ మందు గీ వేశాను కదా, దాంతోపాటు ఇవి కూడా చనిపోయినట్టున్నాయని అనిపించిందండి. ఆ గీత గీసేసరికి దానిపైనుంచి వెళ్ళాయండి. అవి వెళ్ళి ఆ గీత పైన చనిపోలేదండి, మళ్ళీ వేరే వేరే ప్లేస్లోనే చనిపోతున్నాయి. అవి లోపల దాగి ఉన్నా కూడా ఆ స్మెల్కో ఏమో అండి బయటికి వచ్చి మరీ చనిపోతున్నాయండి. ఇదేదో అడ్వర్టైజ్లో చెప్పినట్టుగా కాదండి, నిజంగానే నేను వాడే మీకు చెప్తున్నానండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నానండి. ఇది వాడకుండానైతే నేను చెప్పట్లేదండి. గీత గీత అంటున్నారు కానీ ఆ గీత ఏంటో చెప్పట్లేదు కదక్క అని అంటున్నారా? అదేనండి, ఆ గీత ఏంటంటే లక్ష్మణ రేఖ అండి. ఇది ఇంట్లో ఉంచుకొని కూడా నేను అసలు ఇది చీమల కోసమే ఉపయోగించేదాన్ని, కానీ బొద్దింకలు కూడా దీనివల్ల చనిపోతాయి అన్న విషయం నాకైతే ఈ మధ్య తెలిసిందండి. నేనైతే ఇలా టూ టైమ్స్ చేశానండి. ఫస్ట్ టైం చేసినప్పటికీ దాదాపు ఒక ట్వంటీ దాకా బొద్దింకలు అయితే చనిపోయాయండి. ఇప్పుడు సెకండ్ టైం చేశానండి. చూడండి ఇన్ని బొద్దింకలు అయితే చనిపోయాయి. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేస్తున్నానండి.
ఆ లక్ష్మణుడు ఆ సీతమ్మ వారికి దాటకూడదు అని ఆ గీత గీస్తే అయినా సీతమ్మ వారు దాటి ప్రమాదంలో పడ్డట్టే మనం ఈ గీత ఇంట్లో గీసామనుకోండి, ఈ బొద్దింకలైతే వాటి లోకానికైతే అవి వెళ్ళిపోతాయండి. కాబట్టి ఈ లక్ష్మణ రేఖ మా అంటే ఎంత అండి, థర్టీ ఫార్టీ రూపీస్ ఉంటుంది కావచ్చు అంతే. అది తీసే తీసుకొని వచ్చైతే మీకు ఎక్కడెక్కడైతే బొద్దింకలు ఇంట్లో కనిపిస్తున్నాయో అక్కడైతే గీతలాగా పెట్టేసేయండి. వాటిపైనుంచి అవి వెళ్ళాయంటే చాలండి, అవి చనిపోతాయి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వస్తుంది. అలాగే మీరు ఏ ఊరు నుంచి కామెంట్ చేస్తున్నారో అది కూడా చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ అయినా చేయాలన్నా మీరు కామెంట్స్ అయితే పెట్టండి. నేను అన్ని వీడియోస్ ట్రై చేస్తానండి మ్యాక్సిమం. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మీ vinoda's world.